హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను ఒక సింపుల్గా శారీకి వర్క్ చేసుకోవడం అయితే చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీలో ఎవరైనా కూడా తప్పకుండా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. శారీ వచ్చేసి ఇదేనండి. ఇదేమో పట్టు శారీ యాక్చువల్గా అయితేను, కాకపోతే ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ వచ్చింది మొత్తము. శారీ అంతా పింక్ కలర్లో వచ్చి బార్డర్ మాత్రం చాలా హైలైట్గా ఉంది. బ్లౌజ్ అలా ప్లెయిన్గా ఉంటే బాగోలేదు అని చెప్పి చిన్నగా సింపుల్గా ఒక వర్క్ అయితే వేద్దాము అని ఈ విధంగా అయితే వేశాను వర్క్. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చిందండి. పైగా ఇది నైట్ టైం వీడియో తీయడం వల్ల నాకు అంత బ్రైట్గా కనిపిస్తుంది వీడియోలో అని అయితే అనిపించలేదు, కానీ డే టైం చూస్తే మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఎంత చక్కగా మెరుస్తూ నీట్గా ఉంది. చూస్తున్నారు కదా, అసలు ఏమాత్రం కుట్టే పని లేకుండా చాలా ఈజీగా అయితే నేను చేసేసాను ఈ వర్క్ని. తప్పకుండా ఎలా ఉంది అనేది కామెంట్ ద్వారా చెప్పండి. చూడండి, చూసారు కదా ఎలా ఉందండి కాంబినేషన్. ఎక్కువగా గోల్డ్ ఉందని చెప్పి నేనైతే గోల్డ్ తీసుకున్నాను. చూసారా వర్క్ డిజైన్ అయితే ఇది ఎక్కువ టైం కూడా మనకి పట్టదండి. ఓ గంటలు గంటలు కూడా ఏం కూర్చునే పని ఏమి ఉండదు. మనం దాని దగ్గర చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు తక్కువ టైంలోనే. మీకు ఎవరికైనా ఇలాంటి వర్క్ చేసుకోవడం ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందైతే నేను దానికి కావాల్సిన మెటీరియల్ అన్నీ తెచ్చేసుకున్నాను. స్టోన్ బాల్ చైన్ ఒకటిను, అలాగే బాల్స్ చైన్ గోల్డ్ కలర్ది, ఇంకా kundans gold colour pink colour kundans drop షేప్కి round షేప్కి తెచ్చాను. అదేవిధంగా గమ్ కూడా తెచ్చాను. ముందైతే నెక్కి గమ్ అయితే అప్లై చేసేస్తున్నాను. ఇలా ఇది ఈ బ్లౌజ్కి వచ్చేసి కనీసం పైపింగ్ కూడా వేసి కుట్టించలేదు. నార్మల్ బ్లౌజ్ లాగా కుట్టించడం వల్ల నేను ఏమనుకున్నానంటే మొత్తం ఎండ్కి తీసుకొచ్చేస్తే ఈ గోల్డ్ కలర్ అనేది అంత షైనింగ్ ఉండదేమో అని అనిపించి స్టార్టింగ్ నేను ఏం చేశాను, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఆ బ్లౌజ్ కలర్ పింక్ కదా, ఆ పింక్ కలర్ కనిపించేలాగా ఒక హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ వదిలేశాను. వదిలేసి ఆ పక్క నుంచి నేను గమ్ పెట్టుకుంటూ వచ్చానండి. ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్ మీదే నేను వర్క్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో, ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే వదిలేసి నేను ఈ విధంగా గమ్ పెట్టుకుంటూ ఫస్ట్ బాల్ చైన్ అయితే అంటించాను. దాని తర్వాత స్టోన్ చైన్ అంటించాను. దాని తర్వాత మళ్ళీ బాల్ చైన్ అయితే అంటిస్తున్నానండి. ఇదేంటంటే మనం కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా అంటించితే మళ్ళీ జాయింట్స్లలో ఇబ్బందిగా అనిపించకుండా ఏంటంటే మనం ముందే మన నెక్ సైజ్ ఎంత ఉందో మనం కొలుచుకొనేసి ఆ బాల్స్ చైన్ కానీ స్టోన్ చైన్ కానీ ఫ్రంట్ నెక్ వరకు కూడా మనం ఒక సైడ్ ఫ్రంట్ నెక్ కూడా డిజైన్ వస్తుంది కదా, అక్కడ వరకు కూడా మనం కట్ చేసేసుకున్నామంటే ఫస్ట్ మెజర్మెంట్ చూసుకొని కట్ చేసుకుంటే మొత్తం ఒకటే చైన్ మనం స్ట్రైట్గా ఈ విధంగా నెమ్మదిగా అంటించుకుంటూ వెళ్ళిపోవచ్చండి. చూసారు కదా, నేను హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ వదిలిపెట్టేసేసి ఈ విధంగా ఆ మూడు చైన్స్ని అయితే అంటించేసాను. ఇంకా ఫ్రంట్ అయితే అంటిస్తున్నానండి బ్లౌజ్కి, ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ నెక్ కూడాను మొత్తం గమ్ పెట్టేసేసి ఆ 3 లైన్స్ అయితే ఫస్ట్ స్టిక్ చేసేస్తున్నాను. ఇదేంటంటే ఆరిపోయిన తర్వాత చక్కగా అంటుకుపోతుంది. మీకు ఊడిపోతుందేమో అనే డౌట్ మీకు అనిపిస్తే ఒక్క వరస సూది దారము కానీ 2 వరుసలు కానీ వేసుకొని జస్ట్ మనం అక్కడక్కడ ఒక 2 ఇంచులకి వదిలేస్తూ మనం టాకాలు వేసేసుకుంటే దానికి ఇంకా ఊడిపోకుండా ఉంటుంది. నేనైతే మొన్న ఆల్రెడీ నేను ఫంక్షన్కి కట్టుకెళ్ళిన blouse cut work video post చేశాను కదండి, దానికైతే నేను అసలు స్టిచ్ చేయలేదు. జస్ట్ ఈ విధంగానే అంటించేశాను మొత్తం. అదైతే ఏం ఊడిపోలేదండి. నేను బట్టలు ఉతికాను కూడాను, బ్లౌజ్ అనేది నేను వాష్ చేశాను కూడా, ఏమీ ఊడిపోలేదు, చక్కగా నీట్గా ఉంది. ఈ విధంగా నేను బ్లౌజ్ నెక్కి అంతా కూడా ఫస్ట్ చైన్ అయితే అంటించేశాను. ఇలా మనం డిజైన్ చేసుకోవడంలో మెయిన్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, మనం గమ్ము పెట్టి అంటించేసిన తర్వాత బ్లౌజ్ అంతా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఒక డే అంతా వదిలేసేయాలండి బ్లౌజ్ని మనం, అంటే ఆరబెట్టేసేయాలి. అదేంటంటే గమ్ అనేది చక్కగా స్టిక్ అయిపోతుంది క్లాత్కి. అప్పుడు మనం ఏం చేయాలంటే సెకండ్ డే మనం దాన్ని రివర్స్ చేసి క్లాత్ని, అంటే బ్లౌజ్ని రివర్స్ చేసి మనం జస్ట్ ఐరన్ చేసుకున్నామంటే ఇంకా వేడికి ఐరన్ చేసినప్పుడు ఈ గమ్ అనేది ఎక్కువగా చక్కగా స్టిక్ అయిపోయి బ్లౌజ్కి నీట్గాను ఉంటుంది, అలాగే ఇంకా ఊడిపోకుండా కూడా ఉంటుందండి. ఉతికిన తర్వాత కూడా మనకి ఊడిపోదు. ఐరన్ అనేది మస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. అదొక్కటి మనం జాగ్రత్త తీసుకోవాలి. చూస్తున్నారు కదా, నెక్కి చైన్ అంతా అంటించేసిన తర్వాత నేను ఈ విధంగా బీడ్స్ అయితే అంటించేస్తున్నాను వీడియోలో చూపించినట్టుగా. అంటే దీన్ని మనం రౌండ్గా ఫ్లవర్ షేప్లో కూడా మనం అంటించుకోవచ్చు, కానీ అంత హెవీగా వద్దని చెప్పి ఈ విధంగా సింపుల్గా అయితే అంటించేస్తున్నాను. రౌండ్గా కూడా మీరు అంటించుకోవచ్చు, ఇదే ఫ్లవర్ని రౌండ్గా కూడా ఫామ్ చేయొచ్చు. మాకు సింపుల్ డిజైనే కావాలని చెప్పి నేను ఈ విధంగా మొత్తం బ్లౌజ్ అంతా ఒకటేమో గోల్డ్ ఫ్లవర్ లాగా, ఒకటేమో self colour pink colour sari colour లాగా ఈ విధంగా అయితే అంటించేసాను. చూడండి, మాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా సింపుల్గా తొందరగా కూడా అయిపోయింది చక్క చక్క. మీరు ఏం చేస్తారంటే ఫ్లవర్కి ఫ్లవర్కి డిస్టెన్స్ కోసమని మీరు ఫస్ట్ టైం కనుక ఈ విధంగా స్టిచ్ చేసుకునేలా ఉంటే మాత్రం మీరు దేంతోనన్నా మార్క్ పెట్టుకోండి. 1 ఇంచా హాఫ్ ఇంచా అనేది మీరు ఫ్లవర్కి ఫ్లవర్కి ఖచ్చితంగా మీరు స్కేల్ తోటి మార్క్ పెట్టుకొని మీరు అప్పుడు చేసుకోండి. అప్పుడు మీరు ఈక్వల్గా వస్తాయి మీకు అన్నీను. నాకేంటంటే అలవాటు అయిపోయింది కాబట్టి నేను అందాజుగా ఆ ఫ్లవర్స్ అనేవి అంటించేశాను. తర్వాత హ్యాండ్స్కి అయితే అసలు యాక్చువల్లీ ఏమీ వద్దు, వేయకూడదు అని అనుకున్నాను. ఎందుకంటే బార్డరే చాలా బాగుంది కదా, చాలా షైనీగా ఉంది, ఏం వేయకుండా వదిలేద్దామా అని అనుకున్నాను. కానీ తర్వాత అనిపించింది ఆ బార్డర్ని అలాగే వదిలేసేసి దాని పైన హైలైట్ చేద్దాము అని అనిపించింది. అందుకని చెప్పి ఆ బార్డర్ పైన లైన్ మళ్ళీ సేమ్ యాజ్ it ఈజ్గా stone ball chain, గోల్డ్ బాల్ చైను, మళ్ళీ గోల్డ్ బాల్ చైను, ఈ విధంగా మూడు అయితే లైన్గా అంటించేసాను. కొద్దిగా హైలైట్ చేద్దాము, హ్యాండ్స్ మరీ ప్లెయిన్గా అనిపిస్తున్నాయి కదా అని చెప్పి ఇదే డిజైన్ కింద బార్డర్ మీద వేద్దాము అని అనుకున్నాను. కానీ అది ఎందుకు అంత అనిపించదేమో, ఆ బార్డర్ మీద లుక్ రాదేమో. బార్డర్ అయితే చాలా షైనీగా ఉంది, చెప్పాను కదా పట్టు చీర అని చెప్పనని. అందుకని నేను ఈ విధంగా బార్డర్ పైకి ప్లెయిన్గా ఉంది కదా అని చెప్పనని అక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్టుగా సేమ్ నెక్కి అయితే ఏ విధంగా వేశానో అదే విధంగా ఇక్కడ కూడా నేను సేమ్ డిజైన్ని అంటించేసానండి. దాని తర్వాత వచ్చేసి దానిపైన పింక్ కలర్గా ప్లెయిన్గా ఉంది కదా క్లాత్, మరి దాన్ని కూడా హైలైట్ చేయాలి కదా అని చెప్పి గోల్డ్ కలర్ డ్రాప్ కుందని అంటించేసి దాని చుట్టూతా గోల్డ్ బాల్ చైన్ని అంటించేసేసాను అనమాట. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఈ విధంగా వచ్చిందండి. శారీ ఏమో ప్లెయిన్గా ఉంది, బ్లౌజ్ ఇన్ని రోజులు ప్లెయిన్గా ఉన్నప్పుడు చూసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా వర్క్ చూసిన తర్వాత అయితే చాలా డిఫరెంట్ అనిపించింది. కొన్ని రోజులు అలా ప్లెయిన్గా కట్టుకున్నాం కాబట్టి మన దగ్గర ఉన్న పాత చీరలకైనా కూడా మనం బ్లౌజ్ని ఈ విధంగా కొత్తగా తయారు చేసుకున్నాం అనుకోండి, మనకు కూడా చీరలు కట్టుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది కదా, అబ్బా పాత చీరే కదా అని పక్కన పడేసేయకుండా. ఇక్కడ ఏంటంటే చంక కింద చేతుల దగ్గర ఆ స్టోన్ చైన్ అవి రావడం వల్ల బ్లౌజ్ అనేది రాచుకొని మనకి ఇక్కడ చంక కింద బ్లౌజ్ అనేది పాడవుతుందండి. అలా అవ్వకుండా ఉండడానికి నేను కొద్దిగా ప్లేస్ అయితే వదిలాను, మీకు ఇందాక చూపించాను కదా అక్కడ అనమాట. ఇది జస్ట్ చెయ్యి కనిపించేంత వరకే నేను ఆ లేస్ అనేది అంటించాను, ఆ స్టోన్స్ బాల్స్ చైన్ అనేది అంటించాను. మీరు ఇది కూడా ఒక విషయం జాగ్రత్తగా చూసుకోండి. మీలో చాలామందికి డౌట్ రావచ్చండి, ఈ విధంగా stone ball chain, gold ball chain colour పోతుందేమో కదా అని చెప్పనని. దానికి నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు ఒక టిప్ చెప్పాను కదా, నెయిల్ పాలిష్ షైనర్ అనేది తీసుకొని వచ్చి ట్రాన్స్పరెంట్ది దీని మీద పూసేసేయండి. ఇంకా మీకు ఎప్పటికీ కూడా గోల్డ్ కలర్ అనేది షైనింగ్ పోకుండా ఎప్పుడూ చక్కగా మెరుస్తూ అయితే ఉంటుందండి బ్లౌజ్. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎలా ఉంది డిజైన్ అనేది చెప్పడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్ నాకు చాలా యూజ్ అవుతుందండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.